Hi guys, welcome back to my YouTube channel. Guys, ఫస్ట్గా మీ అందరికీ advance wish you happy new year. ఇవాళ డేట్ వచ్చేసి December 31 అనమాట. యాక్చువల్గా మేమేంటంటే ప్రజెంట్ వచ్చేసి మామిడి తోటలో అయితే ఉన్నాము. ఇది సడన్గా ప్లాన్ అనమాట. ఏంటంటే ఇవాళ చాలా వర్క్ ఉండింది మాకు. మేము వర్క్ వెళ్ళి వచ్చేసరికి మాకు టైం వచ్చేసి 6 అయిపోయింది. సడన్గా అనుకున్నాం అసలు మామిడి తోటలో ఈరోజు మనం 31 చేసుకుంటే ఎలా ఉండిద్ది అని చెప్పి ఆదిల్ నేను ప్లాన్ చేసాం. మీ అందరికీ తెలుసు కదా, నా ప్రతి క్యాంపింగ్ వీడియోలో ఆదిల్ ఉంటాడని చెప్పి ఆదిల్ నేను ఇద్దరం కలిసి ప్లాన్ చేసుకొని వచ్చాము. ఆదిల్ అయితే వర్క్ చేసుకుంటున్నాడు. ప్రజెంట్ మేమేంటంటే ఇవాళ సింపుల్ ఐటమ్ అన్నమాట. కొంచెం లైట్గా బిర్యానీ వండుకొని వచ్చేటప్పుడు ఫిష్ దొరికిందనమాట. చిన్నది ఒకటి కొనుక్కున్నాము. అది మామూలుగా మనం ఫిష్ కొంచెం ఫ్రై చేసుకొని లైట్గా బిర్యానీ అయితే వండుకుంటున్నాము. ఆ ప్రాసెస్ మొత్తం మీ అందరికీ చూపిస్తాను ఒకసారి. ఓకే గైస్, ప్రజెంట్ మనం ఏంటంటే స్టార్టర్స్ కోసం చేపలు తీసుకొచ్చానని చెప్పాను. అబ్బా పొగ అయితే ఇటు ఎక్కువ వస్తుంది. స్టార్టర్స్ కోసం చేపలు తెచ్చామని చెప్పాను కదా, అవి ఇంటి దగ్గర నుంచే కలుపుకొని అయితే వచ్చాము. ప్రజెంట్ అవైతే ఫ్రై చేసుకోబోతున్నాం ఇప్పుడు. ఫస్ట్ ఇవైతే ఫ్రై చేసేసుకొని తర్వాత అయితే బిర్యానీ పెట్టేసుకుంటాము. ఆదిల్ వచ్చేసి కెమెరా అయితే హ్యాండిల్ చేస్తున్నాడు. ఫస్ట్ అయితే ఫిషెస్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకున్నాము. బా రెస్టారెంట్లో వచ్చినట్టు వస్తుంది ఇది వంట. ఏమాది
ఓకే, కుమ్మేద్దాం ఇవాళ. అవునులే కానీ కేక్ లేదా ఇవాళ అన్నయ్య?
మన ఏమన్నా చిన్నపిల్లలు? అరే అయినా అసలు మేము సడన్గా అనుకున్నాం. ఇది వర్క్ వెళ్ళి వచ్చిందే 6ంటికి.
ఉమ్.
వచ్చిన తర్వాత సడన్గా అన్న అందరూ జనవరి 1 చేసుకుంటున్నారు, 31 మనం చేసుకోమా అంటే అప్పటికప్పుడు గుంటూరు నుంచి బయలుదేరి మా ఊరు వచ్చాము మేము సడన్గా. ఇక్కడికి వచ్చేసరికి 7:30 అయింది. హడావుడిగా ఇదంతా రెడీ చేసుకొని, అవంతా చూపి ఇవంతా రెడీ చేసుకొని ఇప్పుడు వంట దగ్గర కూర్చున్నాం. వీడికంట కేక్ కావాలంట, కేక్. గైస్, చికెన్ ఫిషెస్ అయితే ఫ్రై అవుతున్నాయి చూడండి ప్యాన్లో. ఇట్లా స్టార్టర్స్ అయితే రెడీ చేసుకుంటున్నాము. స్టార్టర్స్ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా లైట్గా కొంచెం బిర్యానీ అయితే వండుకుంటాము. మొత్తం హడావుడిగా అయిపోయింది. దానివల్ల ఏమన్నా తగ్గినా ఏమన్నా మిస్టేక్ జరిగినా ఏమనుకోబాకండి, ఎందుకంటే మొత్తం హడావుడిగా అయిపోయింది. ఆదిల్ వచ్చేసి కట్టెలు కొడుతున్నాడు. కట్టెలు కూడా నైట్లో ఇప్పుడు తీసుకొచ్చాం వెళ్ళి వెతుక్కొని లైట్లు వేసి. ఇంకా స్టార్టర్స్ అయితే రెడీ చేసుకొని బిర్యానీ వండేసుకుందాం. గైస్ ప్రెజెంట్ చేపల ఫ్రై అయితే అయిపోయింది. బిర్యానీ అయితే వండుకోబోతున్నాం. ఇంకా బిర్యానీ వండుకోవడానికైతే పెట్టేసుకున్నాం. ఇంకా బిర్యానీ వండేసుకొని ఇంకా కాసేపు మాటలు చెప్పుకుంటా అయితే కూర్చుంటాం ఇద్దరం కలిసి. ఫిష్ ఫ్రై అయితే ఇప్పుడే అయిపోయింది. ఇంకా బిర్యానీ వండేసుకోవడమే ఆలస్యం.
కాకపోతే ఏంటంటే బాగా లేట్ అయితే అయిపోయింది. లేట్ అయినా పర్లేదులే, కొంచెం లేట్గా అయినా తిందాంలే అని చెప్పి వండుకుంటున్నాము. అంటే బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చులే కానీ మాకేమో బయట ఫుడ్ అయితే ఇష్టం ఉండదు, నాకు కానీ ఆదిల్కి కానీ. మేము వండుకుంటేనే మాకు సాటిస్ఫాక్షన్గా ఉండిద్ది. ప్రజెంట్ లవంగా చెక్క యాలకులు అయితే వేసేసాను, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇది కూడా అయిపోయిద్ది. ఇంక ఇది కూడా అయిపోయిన తర్వాత కాసేపు ఎంజాయ్ చేస్తాము, కూర్చొని మాటలు చెప్పుకుంటాము. అసలు పొద్దు నుంచి మాకైతే రెస్ట్ లేదు. మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు మేము అసలు, వర్క్లో పడిపోయి. పొద్దున్న టిఫిన్ చేసిందే. శుభ్రంగా బిర్యానీ వండుకొని ఎంచక్కా హ్యాపీగా కూర్చొని బిర్యానీ అయితే తింటాము, చూపిస్తాము మీ అందరికీ. ఇదేంటంటే సెకండ్ టైం కూడా వచ్చి మేము మామిడి తోటలోనే చేసుకుంటున్నాము. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే జనవరి 1కి ఎటన్నా టూర్ వేద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు. ఈ వర్క్ హడావుడి వల్ల, కొద్దిగా వర్క్స్ ఉండడం వల్ల ఏంటంటే మేము ఎటు వెళ్ళలేకపోయాము. లేకపోతే శ్రీశైలం వెళ్ళి 31st శ్రీశైలంలో చేసుకుందామని అనుకున్నాము. కాకపోతే ఏంటంటే కుదరలేదు శ్రీశైలంలో చేసుకోవడం. నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తాము. కానీ తొందరలోనే శ్రీశైలం టూర్ అయితే ఉంది, చెప్తా మీ అందరికీ ఎప్పుడు ఏంటి అనేది. ప్రజెంట్ ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేయించుకున్నాను. ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను కొద్దిగా. ఏంటంటే ఈ బిర్యానీ వచ్చేసి లాస్ట్ టైం మనం చేసిన బిర్యానీ వచ్చేసి కచ్చా దమ్ బిర్యానీ చేస్తున్నాం కదా, ఇప్పుడేమో దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. అంటే ఇంకొక స్టైల్లో అయితే ట్రై చేసి చేస్తున్నాము. ఇప్పుడు ఈ స్టైల్ కూడా ఒకసారి చూపిస్తాను మీ అందరికీ ఎలా ఏంటి అనేది. దానికి దీనికి కొంచెం టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉండిద్ది. కచ్చా దమ్ బిర్యానీ వచ్చేసి ఆ టేస్ట్ వేరే ఉండిద్ది, ఈ దమ్ బిర్యానీ టేస్ట్ అయితే వేరే ఉండిద్ది. ప్రజెంట్ అల్లం చిన్నులపై పేస్ట్ అయితే వేసేసాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. అల్లం చిన్నులపై పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది, ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు టమాటాలు అయితే వేసేస్తున్నాను. ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. కాకపోతే ఈ హడావుడిలో మేమేం చేసామంటే పెరుగు మర్చిపోయాము. కొంచెం పెరుగుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుండేది. కాకపోతే ఏంటంటే మంచి హడావుడి అయిపోయింది, దానివల్ల కొన్ని ఐటమ్స్ అయితే మిస్ అయిపోయినాయి. అయినా పర్లేదు, బిర్యానీ అయితే వండి తినాల్సిందే. ఇంకా టమాటాలు కూడా కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇంకా మనమేమో డైరెక్ట్ దీనిలో ఇంకా వాటర్ వేసేయడమేనమాట. కొంచెం కొత్తిమీర పుదీనా వేసి వాటర్ వేసేసుకొని ఇంకా దమ్ పెట్టుకోవడమే మనం. కొంచెం టమాటాలు కొంచెం మెత్తబడాలి.
ఆదిల్, టమాటాలు కూడా మెత్తబడిపోయినాయి కొద్దిగా. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుంటున్నాము. చికెన్ ఒక హాఫ్ కిలో అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇద్దరికే కదా సరిపోయిద్ది. ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తెచ్చుకున్నాము. చికెన్ కూడా వేసేస్తున్నాము దీనిలోనే. కాకపోతే ఒక్క ఐటమే మిస్ అయింది ఇప్పుడు దీనిలో, అది పెరుగు. పెరుగు ఉంటే ఇంకొంచెం బాగుండేది. కాకపోతే అదే పెరుగు ఒక్కటే మిస్ అయింది. ఇంకా చికెన్ కూడా కొంచెం మెత్తబడిన తర్వాత ఇంకా డైరెక్ట్ వాటర్ వేసేయడమేనంట. దీనిలో కొన్ని మసాలాస్ అయితే వేస్తున్నాను. బిర్యానీ మసాలాలు అవి కూడా మేము ఏం తీసుకురాలేదు కాబట్టి నా దగ్గర కొన్ని మసాలాస్ అయితే ఉన్నాయి. ఆ మసాలాస్ మాత్రం వేస్తున్నాను. మన దగ్గర వచ్చేసి కొంచెం ధనియా పౌడర్ ఉంది, కొంచెం ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. తర్వాత కొంచెం చికెన్ మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ కారం. కొంచెం స్పైసీగా ఉండాలి కదా, అందుకని చెప్పి కొంచెం కారం అయితే వేసాను. ఇంకా ఇదంతా మిక్స్ చేసుకుందాం. ఇంకా ఏంటంటే ఒక్కటే ఐటమ్ మిస్ అయింది దీనిలో, అది వచ్చేసి పెరుగు అనమాట. పెరుగు కూడా వేస్తుంటే ఇంకా ఎక్సలెంట్ టేస్ట్ అయితే వచ్చేది. దీన్ని ఒక 2 మినిట్స్ కోసం అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఓకే, చికెన్ అయితే కొద్దిగా మ్యారినేట్ అయింది, అంటే మెత్తబడింది అనమాట. ఇప్పుడు కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కొద్దిగా పుదీనా అయితే వేసేసి ఒక 2 మినిట్స్ పెట్టిన తర్వాత వాటర్ అయితే వేసేద్దాం. ఇంకా ఏంటంటే ఈ బిర్యానీకి అంతా ఒక మెజర్మెంట్తో ఉండాలన్నమాట. మెజర్మెంట్ కరెక్ట్గా లేకపోతే మొత్తం పాయసం పాయసం అయిపోయింది బిర్యానీ. అంటే మనం తీసుకునే బియ్యాన్ని బట్టి దీనిలో వాటర్ వేయాలి. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే దానికి గ్లాసున్నర నీళ్ళు అయితే వేయాలి. మనం పెరుగు తెచ్చుకోలేదు కాబట్టి నేను దీనిలో కొద్దిగా వాటర్ వేసాను, కింద అడుగు తగులుతుందని చెప్పి. ఇప్పుడు ఆ వాటర్తో కూడా మనం మెజర్మెంట్ తీసుకొని దీనిలో వాటర్ వేయాలన్నమాట. నేను చెప్తాను, మీకు చూపిస్తాను. ఆల్రెడీ దీనిలో ఒక గ్లాస్ వాటర్ అయితే ఉంది. కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాము. కొంచెం స్మెల్ అయితే బాగుండిద్ది పుదీనా ఎక్కువ వేసుకుంటే బిర్యానీ స్మెల్.
ఒక 2 మినిట్స్ తర్వాత ఇంక మనం వాటర్ అయితే వేసేసుకుందాము డైరెక్ట్గా. ముక్కలైతే బాగానే పట్టింది మసాలా ముక్కలకి అంతా. ఇంకా మొత్తం వండిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. ప్రెసెంట్ మొత్తం ఉడికిపోయింది. ఇంకా వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇందాక మీకు చెప్పాను కదా మెజర్మెంట్తో వేయాలని చెప్పి. మేమైతే 2 గ్లాసులు అయితే వేసాము. 2 గ్లాసుల మీద కొద్దిగా ఎక్కువ ఉండింది బియ్యం. ఇప్పుడు వాటర్ అయితే వేస్తున్నా. దీనిలో ఆల్రెడీ ఒక 1 గ్లాస్ అయితే ఉంది. మనం దీనిలో ఒక 2 గ్లాసెస్ వేసుకుంటే సరిపోయిద్ది. 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసాము. ఆల్రెడీ కొద్దిగా బియ్యం ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, అందుకని చెప్పి ఒక హాఫ్ గ్లాస్ అయితే వేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే సరిపోయిద్ది. ఇంకా ఎక్కువ వేసామంటే ఇది మొత్తం పాయసం అయిపోయిద్ది అనమాట. వాటర్ అయితే మనకు సరిపోయిద్ది. కొద్దిగా వేస్తున్నాను. ఇంకా ఉప్పు అదంతా చూసుకొని మనం ఇంకా డైరెక్ట్గా బియ్యం వేసేసి బిర్యానీ అయితే దమ్ పెట్టేద్దాం. ఇంకా గైస్ ప్రజెంట్ దమ్ము కూడా వచ్చేసింది వాటరు. మీకు పొగలో కనిపిస్తుందో లేదో వాటర్ దమ్ముకు కూడా వచ్చేసింది. ఆల్రెడీ బియ్యం అయితే మేము ఫస్ట్ నానబెట్టుకున్నాము. ఆ బియ్యం ఇప్పుడైతే వేసేస్తున్నాను ఎసెట్లోకి. ఈ నార్మల్ బియ్యమే తెచ్చుకున్నాం మేము, బాస్మతి బియ్యం అయితే ఏం తెచ్చుకోలేదు. అసలు ఫుల్లు ఏం అర్థం కావలేదు అసలు. ఒక అరగంటలో ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంట్లో ఉన్న బియ్యంతోనే బిర్యానీ వండుతున్నాము. సన్న బియ్యం డైలీ మనం ఇంట్లో వండుకుంటాం కదా రైసు, ఆ బియ్యంతోనే ఇంకా కానిచ్చేస్తున్నాము. ఒక ప్లానింగ్ లేదు ఏం లేదు. ఏంటంటే వర్క్ చేసుకొని వచ్చాము, కూర్చొని ఉన్నాము, సడన్గా ఇంకా అనుకున్నాము కదా, దానివల్ల ఏంటంటే ఒక ప్లానింగ్ లేకుండా అయితే చేసుకోవడం వల్ల అన్నీ కుదరలేదు. కానీ మాకు కుదిరినంతలో అయితే మంచి హ్యాపీగానే చేసుకుంటున్నాము. ఈ 31st అయితే మాత్రం బియ్యం కూడా వేసేసాను. ఒక్కసారి కలిపేసి ఇంకా పక్కన మూత పెట్టేద్దాం ఇంకా మనం. ఓకే, ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి మనం కింద మంట తగ్గించేస్తే కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ చూసుకుందాం. గైస్ ప్రెసెంట్ బిర్యానీ అయితే అయిపోయింది అనమాట. చూపిస్తాను మీకు ఒకసారి. బిర్యానీ అయితే అయిపోయింది వండడం అనేది, ఇంకా తినేయడమే అనమాట. ఏంటంటే మొత్తం అసలు ఫుల్ హడావిడిగా అయితే జరిగిందనమాట. కానీ new year సెలబ్రేషన్స్ మనం చేసుకోవాలి అని చెప్పి హడావిడిగా అయితే చేసామన్నమాట. బిర్యానీ వండుకున్నాం, ఫిష్ ఫ్రై అది మొత్తం. బిర్యానీ కూడా కాసేపట్లో తింటాము. కాసేపు కూర్చొని మాటలు చెప్పుకుంటున్నాము అంతే అనమాట. ఆదిల్ కూడా కూర్చొని ఉన్నాడు కెమెరా పట్టుకొని. ఇంకా బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా new year సెలబ్రేషన్స్ అయితే కొంతమంది ఫ్రెండ్స్ అయితే వచ్చారు, వాళ్ళతో కాసేపు మాట్లాడుకొని హ్యాపీగా new year సెలబ్రేషన్స్ అయితే చేసుకోబోతున్నాం అనమాట. మీకు చూపిస్తాను బిర్యానీ కూడా ప్లేట్లో తీసిన తర్వాత ఒకసారి చూపిస్తాను.
గైస్, ప్రెసెంట్ బిర్యానీ అయితే అయిపోయింది. తినడానికి అయితే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట ప్లేట్లో. ఒకసారి తినైతే మీకు చెప్తాను. గోంగూర అయితే తెచ్చుకున్నాము. ఇది ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాం అనమాట. అంటే ఇక్కడ మనం వండుకోవడానికి అయితే అంత టైము లేదు మనకి, అందుకని చెప్పి ఇంటి దగ్గరే ప్రిపేర్ చేయించాను గోంగూర. బిర్యానీ అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా, బిర్యానీ వండుకున్నాము. ఒకసారి తిని చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి టేస్ట్ అనేది. కొంచెం గోంగూర అయితే వేసుకుంటున్నాము. ఒకే ప్లేట్లో పెట్టుకున్నాము ఇద్దరం కలిసి. ప్లేట్లు కూడా హడావుడిలో ఎక్కువ తెచ్చుకోలేదు మేము. ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తా మీకు ఎలా ఉంది అంటే అనేది. అదే తినవా? వీడు సిగ్గుపడుతున్నాడు వీడు. బిర్యానీ అయితే ఎక్సలెంట్గా వచ్చింది, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని ఐటమ్స్ అయితే తగ్గినాయని చెప్పాను కదా, కొంచెం టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది, కానీ బాగుందన్నమాట. వీడు ఒకసారి తిన్నాక చెప్తాడు ఎలా ఉంది ఏంటనేది. అదే
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు ఎలా ఉందా,
చెప్తా ఒక్క సెకండ్.
వీడు తిన్నాక చెప్తాడు ఇక ఎలా ఉంది.
Super friends.
Biryani అయితే అయిపోయింది. ఇంకా new year రావడానికి అయితే ఇంకొక 20 మినిట్స్ అయితే టైం ఉందన్నమాట. ఫుడ్ అయితే ప్రిపేర్ చేసాం కదా, ఇదైతే తినేస్తున్నాం అనమాట. ఫుడ్ ప్రిపేర్ అయిన తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుకుందాం. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాళ్ళతో కాసేపు మాట్లాడుకున్నాము. ఇంకొక 20 మినిట్స్ అయితే ఉంది new year రావడానికి. ఈలోపు మేము డిన్నర్ చేసేసి new year సెలబ్రేషన్స్ అయితే మీరు అందరితో పంచుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే మేమైతే ఫుడ్ తినేస్తాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఫుడ్ తిన్నాక మీతో మళ్ళీ మాట్లాడతాను నేను. Guys, wish you happy new year. Time వచ్చేసి 12 అయితే అయింది. new year అయితే వచ్చేసింది అన్నమాట, 2025. మీ అందరికీ wish you happy new year. మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, వాళ్ళందరికీ wish you happy new year. మేమైతే ఫుడ్ అయితే తినేసాము, ఇందాక చూపించాను కదా, ఫుడ్ అయితే మేమందరం తినేసాము. ఇప్పుడైతే ఈ new year కోసమే వెయిట్ చేసామన్నమాట. లేట్గా చేసుకున్నా కానీ అంతా పర్ఫెక్ట్గా అయితే చేసుకున్నాము. బిర్యానీ కూడా చాలా బాగుంది, హ్యాపీగా తిన్నాము నేను ఆదిల్ ఇద్దరం కలిసి. ఈరోజైతే మన new year వచ్చేసి మామిడి తోటలో అయితే మనం చేసుకున్నాము.
మొత్తం ఏంటంటే మొత్తం సడన్గా ప్లాన్ చేసాము అంతా ప్రతి ఒక్కటి. కాకపోతే సడన్గా ప్లాన్ చేసినా కానీ అంతా బాగానే జరిగింది. బిర్యానీ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. కొన్ని ఐటమ్స్ కొంచెం తగ్గినాయి, అయినా కానీ మొత్తం అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీ అందరికీ మళ్ళీ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికైతే మేము ప్రయత్నిస్తాము. మన వీడియోస్కి వ్యూస్ కొంచెం చాలా తక్కువగానే వస్తున్నాయి, అయినా నా ప్రయత్నం అయితే నేనైతే ఆపను. ఇలాగే వీడియోస్ మీ అందరి కోసం చేస్తానే ఉంటాను. నెక్స్ట్ నుంచి మన వీడియోస్ అన్నీ కొంచెం లాంగ్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. కొన్ని ప్లాన్స్ అయితే చేశాను, కొన్ని రైడ్స్ ప్లాన్ చేశాను. ఏంటంటే మన వెహికల్ వచ్చేసి యాక్టివా కాబట్టి దాని మీద ఎక్కువ లాంగ్ అయితే నేను వెళ్ళలేకపోతున్నాను. ఒక కొత్త బైక్ కోసం అయితే నేను ట్రై చేస్తున్నాను. బైక్ రాగానే నేను కొంచెం లాంగ్ వీడియోస్ అయితే చేస్తాను. అవన్నీ కొంచెం అయితే టైం పడుతుంది అన్నమాట. ఒక 2 మంత్స్ అయితే టైం పడుతుంది. ఒక కొత్త బైక్ అయితే ప్లాన్ చేస్తున్నాను. 2025లో ఒక కొత్త బైక్ అయితే ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఆ బైక్ రాగానే మనకి లాంగ్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఇలాగే మీరందరూ సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను లాంగ్ వీడియోస్ అయితే చేస్తాను అన్నమాట. ఇంకొకసారి చెప్తున్నాను, మీ అందరికీ wish you happy new year. ఈ సంవత్సరం మీ అందరికీ చాలా మంచిగా ఉండాలి, అలాగే నాకు కూడా చాలా మంచిగా ఉండాలి. ఇలాగే వీడియోస్ తీస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.